జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతం ఆధార సర్వ విజ్ఞాన హయగ్రీవ పాస్వయ ఆపదాపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యం. మనం ద్వాదశ రాశుల వారి యొక్క లక్షణాలు, ఆ రాశిలో ఉన్న ఈరోజు ధనురాశి వారి యొక్క లక్షణాలను తెలుసుకుందాం. శూర సత్యాదీయాయుక్త సాత్వికో జననందన శిల్ప విజ్ఞాన సంపన్నో ధనాఢ్యో దివ్య భార్యక మాని చరిత్ర సంపన్నో లలితాక్షర భాషక తేజస్వి స్థూల దేహచ్చ ధనుర్రాశి భవేన్నరః అని మానసాగరిలో ధనుర్రాశి వారి యొక్క లక్షణాలను చెప్పడం జరిగింది. ధనుర్రాశిలో జన్మించిన వారు బలవంతులు, సత్యం మాట్లాడేవారు, సాత్విక ప్రవృత్తి, జనులకు ఆనందాన్ని చేకూర్చేవాళ్ళు, శిల్ప విద్య, చిత్రరంజన వంటి విద్యల యందు విశేషమైన నేర్పు, ధన సంపాదన, సుందరమైన స్త్రీలను కలిగిన వారు, అభిమానవంతులు, మధురంగా మాట్లాడే నేర్పు కలిగిన వారు, ప్రతాపవంతులు, స్థూల శరీరం కలవారుగా ఉంటారు. ఇక వీరి యొక్క శరీర లక్షణాలను గమనిస్తే ఈ రాశి అగ్నితత్వ రాశి మరియు ద్విస్వభావ రాశిగా చెప్పబడింది. ఈ రాశిలో పుట్టిన వారు చక్కని శరీరాకృతితో పొడవుగా, సన్నగా, పొడవైన లేదా బాదంకాయ ముఖము, పెద్ద నుదురు, దట్టమైన కనుబొమ్మలు, పొడవైన ముక్కు, నీరు రంగు కళ్ళు, కరుణ కలిగిన దృష్టి కలిగి ఉంటారు. పెద్ద నుదురుతో చూడడానికి ఆకర్షణీయంగా ఉంటారు. ఇక వీరి యొక్క మానసికమైన స్థితి, సాధారణంగా ఈ రాశిలో పుట్టిన వారు విశ్రాంతి లేకుండా శ్రమిస్తారు. మంచివారు, బోలా మనుషులు, మనసులో ఏదో పెట్టుకొని మాట్లాడడం అనేది వీరికి అసలు ఉండదు. నిజాయితీ, దయాగుణం ఉంటాయి. ఆశావహనమైన దృక్పథం కలిగి ఉంటారు. అందరిలోనూ మంచిని చూసే గుణం ఉంటుంది. అదేవిధంగా పెంపుడు జంతువులపై ప్రేమను చూపిస్తారు. మానవతావాదులుగా ఉంటారు. ప్రయాణ ప్రయాణాలు చేయాలన్న ఆసక్తి అనేది ఉంటుంది. వీరిలో ఎన్ని శక్తియుక్తులున్నా వీరిలో ఉన్న శక్తిని మేలుకొలిపి ఇన్ఫ వీరిలో ఉన్న శక్తిని మేలుకొల్పి వీరిని తట్టి లేపే వాళ్ళు ఒకరు ఉండాలి. మంచి సలహాలు చెప్పే వాళ్ళు ఉంటే వీరిలో వీరు అభివృద్ధి సాధిస్తారు, జీవితంలో అభివృద్ధిని సాధిస్తారు. ఇక వీరి యొక్క వ్యక్తిత్వాన్ని పరిశీలిస్తే ఈ రాశి వారు నిర్భయస్తులు. ఎటువంటి పరిస్థితుల్లోనైనా సమర్థంగా ఎదుర్కొనే నైజం కలిగి ఉంటారు. నమ్మకస్తులైన మిత్రులు ఉంటారు. స్వయం కృషితో ఉన్నత స్థితికి వచ్చేవారే ఉంటారు.
స్వేచ్ఛా ప్రియులు, సరదాగా గౌరవంగా మాట్లాడడం, గౌరవాన్ని ఇచ్చిపుచ్చుకోవడం అనేది తెలిసిన వారుగా ఉంటారు. సాంప్రదాయాలపై గౌరవం, దయభక్తి అనేది ఉంటుంది. ఇంతకుముందు చెప్పినట్టుగా వీరిలో ఉన్న శక్తియుక్తులు ఎన్ని ఉన్నా ఆ శక్తులను గురి తెలిసి వీరిని తట్టి లేపేవారు, ప్రోత్సహించేవారు ఉండాలి. ఇలాంటి వారి అవసరం ఎంతైనా ఉంది. అందువల్ల మంచి మిత్రుల ఆశ్రయము, వారితో స్నేహం వీరికి లాభదాయకమని చెప్పవచ్చు. వీరు ఇతరుల మాటలకు విలువను ఇచ్చిన ఒకరి కింద ఉండడం లేదా ఆశ్రయించడం అంటే వీరు ఇష్టపడరు. వీరి ఆలోచన సరళి, వీరి స్వతంత్ర భావాలు ప్రత్యేకమైన గుర్తింపును తీసుకువస్తాయి. వీరు ఆకాశమే అద్దుగా చదువుకోగలరు. అన్ని విషయాలపై ఎంతో కొంత జ్ఞానం కలిగి ఉంటారు. మంచి ఆహారం, పానీయాలన్న ఆసక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి గుర్తులాగానే ఏ విషయాన్నైనా పక్కదారి పట్టించగా అదే విషయంపై దృష్టిని నిలుపుతారు. వీరు కార్యసాధనలో ఎటువంటి అడ్డంకులు ఎదురైనా వాటిని సమర్థవంతంగా ఎదుర్కొంటారు. వాస్తవ ప్రపంచంలో ఏ విధంగా ఉండాలో వీరు బాగా గ్రహించినప్పటికీ ఆధ్యాత్మికమైన చింతన, పరలోకం గురించి ఆలోచనలు, వేదాంత దృష్టి వీరిలోని ద్వంద్వ ప్రవృత్తికి కారణాలనేవి అవుతాయి. దైవభక్తి, మతానుచారాల పట్ల ఆసక్తి, జ్యోతిష్యం, సంఖ్యాశాస్త్రం, హస్త సాముద్రికం, మంత్రతంత్రాలు వంటి తా తాంత్రిక శాస్త్రాలపై శాస్త్రాలపై ఆసక్తి కలిగి ఉంటారు. ఇక వీరి యొక్క ఆరోగ్యాన్ని గురించి పరిశీలిస్తే కాలపురుష అంగాలలో ధనురాశి తొడలను తొడలను సూచిస్తుంది. ఈ కారణంగా తొడలు, పిక్కలకు సంబంధించిన అనారోగ్యాలు ఏర్పడవచ్చు. అయితే సాధారణంగా ధనురాశి వారు మంచి ఆరోగ్యవంతులు అని చెప్పవచ్చు. గౌటు, కీళ్ల నొప్పులు, ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు ఏర్పడవచ్చు. కుజశనులతో ఏ గ్రహమైనా కుజశనులలో ఏదైనా గ్రహం ధనురాశిలో ఉన్నప్పుడు ఎముకలు విరుగుట వంటివి ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ఇక వీరి యొక్క ఆర్థిక పరిస్థితి గురించి పరిశీలిస్తే ఈ రాశి వారి జీవితంలో అన్ని సుఖాలు అనుభవిస్తారు. పెద్దగా ఆర్థిక ఇబ్బందులు పడకుండానే తమ అవసరాలు తీర్చుకునే వారై ఉంటారు. ఒకే వృత్తిలో స్థిరంగా ఉండడానికి ఇష్టపడని నైజం ఉండడం కారణంగా స్వతంత్ర వృత్తులలో వీరు బాగా రాణిస్తారు. జాతకంలో ప్రత్యేక అవయోగాలు లేనప్పుడు ఆర్థికంగా ఉన్న స్థితికి వీరు చేరుకుంటూ ఉంటారు. ఇక వీరి యొక్క అనుకూలతలు, ప్రతికూలతల గురించి ఆలోచిస్తే ముక్కుసూటితనంగా ప్రవర్తిస్తారు.
మేధస్సు కలిగి ఉంటారు. తత్వ దృష్టి, విశాలమైన హృదయం కలిగి ఉంటారు. సాహస గుణాన్ని కలిగి ఉంటారు. ఇక వీరి యొక్క ప్రతికూలతలు అంటే నెగిటివ్ షేడ్స్, నేర్పు లేనితనము, విషయాలను కొన్నిటిని నిర్లక్ష్యం చేయడం, సాహసం చేయలేకపోవడం, స్థిరత్వం లేకపోవడం, అతి విశ్వాసం అనేది కలిగి ఉంటారు. పూర్తిగా ఇవి ధనురాశి వారి యొక్క లక్షణాలని చెప్పవచ్చు. జై శ్రీమన్నారాయణ.